రైతు సోదరులారా, ఇప్పుడు నేను మీకు చూపించే ఈ యొక్క ఫోటోలు మా సొంత ప్రాజెక్ట్ అనమాట. ఇది రకరకాల ప్లేసుల్లో ఇది నేను చేశాను. చూడండి, మనము టమాటో కానీ, ఏ వెజిటేబుల్ కానీ, చిల్లీ కానీ, ఏదన్నా ఫ్రూట్ కానీ ఏది చేసినా ఇలా మనము ఈల్డ్ తీసుకొని దిగుబడులు ఇట్లా తీసుకుంటేనే మనకి ఆదా ఉంటుంది. సో ప్రతి విషయం ఏంటంటే మనం ఇలాగ క్రాపింగ్ చేయాలి. ఇది ఒక ప్యాటర్న్. ఇది అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని ప్లేసెస్లో ఏంటంటే మట్టి జాగాలో కోకోపీట్ పెట్టాము, కొన్ని ప్లేసుల్లో స్టోన్స్ పెట్టాము, కొన్ని మట్టిలో చేసాము, రకరకాలుగా చేసాము అనమాట. ఏది చేసినా అదే అగ్రికల్చర్, ఏం మార్పు ఏం లేదు, అదే సీడు. కాకపోతే చెయ్యటంలో కొన్ని గ్రీన్ హౌస్లో కూడా ఉన్నాయి. కాకపోతే మనం చేసే విధానము, మనం తీసుకునే నిర్ణయాలు, మనం వాడే పెస్టిసైడ్స్ కానీ, పురుగు మందులు కానీ, ఎరువులు కానీ, ఫంగిసైడ్స్ కానీ, మనం వాడే స్టెప్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే మన యొక్క అగ్రికల్చర్ని మనము హండ్రెడ్ టైమ్స్ మనం ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు. సో ఇవి జస్ట్ నిదర్శనం అనమాట. ఒక ఫోటోలు మీకు షేర్ చేస్తున్నాను. ఇవి రియల్గా మేము చేసిన వర్క్స్ అనమాట. ఇవి ఇక్కడ ఈల్డ్ అనేది మనకు వచ్చే ఈల్డ్ కంటే ఫైవ్ టైమ్స్ ఎక్కువ ఉంటుంది అనమాట ఈల్డ్ అనేది. చూడండి, ప్రతి వెజిటబుల్ కూడా ఏంటంటే మనకి ఎక్కువగా ఈల్డ్ తీసుకుంటేనే మనకి లాభం ఉంటుంది. ఫస్ట్ దిగుబడి తీసుకున్న తర్వాతనే మనకి ఎన్ని డబ్బులు వచ్చేది తెలిసేది. దిగుబడి తీసుకోకుండా మనకి డబ్బులు వచ్చినాయా రాలేదా మనం తర్వాత ఏది చేతులు కలిగింది తాకులు పట్టుకున్నట్టు అయితే మన పరిస్థితి. అందుకని మనం ఏం ఆలోచించాలంటే ఫస్ట్ దిగుబడి ఎట్లా తీసుకోవాలి. దిగుబడి అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి పంటలో మనం ఫస్ట్ ఆలోచించాల్సింది దిగుబడి. దిగుబడితో పాటుగా టెక్నికల్గా స్కిల్ఫుల్గా మనం ఎలాంటి క్రాప్ని ఎలా తీయాలి, ఏ విధంగా తీయాలి, ఎలా చేసినా కానీ మనం ఫైనల్గా డబ్బే, ఫైనల్గా మనం ఫైనాన్షియల్గా చూసుకోవాలి. సో ఈ క్రాప్ విషయంలో మనం చేసే ప్రతి స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు బయట ఓపెన్ ఫీల్డ్లో బయట వేసుకునే పొలంలో ఆరు బయటలో మీరు పొలం చేస్తారా, లేకపోతే షేడ్ నెట్ కింద చేస్తారా, లేకపోతే పాలీ హౌస్లో చేస్తారా, అది డిఫరెంట్ స్టోరీ. బట్.